హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢమాసం శుక్ల ఏకాదశి రోజు విశ్వానికి పరమాధారమైన శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో ఆదిశేషునిపై శయనమై నెమ్మదిగా తన యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయానికి భూమిపై ఒక మౌనత, ఒక పవిత్ర నిశ్శబ్దం, ఒక దివ్యమైన శాంతి విస్తరిస్తుంది. అది చతుర్మాసం ప్రారంభం. దేవతలు తపస్సు చేస్తూ భూమిపై పాపాలు తగ్గించాలని ప్రార్థన చేసే కాలం. 4 నెలలు గడిచిన తర్వాత అంటే కార్తీక మాసం శుక్ల ఏకాదశి నాడు క్షీరసాగరంలో యోగ నిద్రలో ఉన్నటువంటి మహావిష్ణువు తిరిగి నిద్ర నుంచి మేల్కొంటాడు. దీనినే ఉద్దాన ఏకాదశి లేదా ప్రబోధిని ఏకాదశి అని కూడా ఉంటారు. భక్తులందరూ ఎంతో ఆనందంతో మహావిష్ణువుకి ఆ రోజు పూజలు చేస్తారు. ఉపవాసాలుండి దేవునికి దగ్గరగా ఉండి విష్ణు సహస్రనామాలు చేసి విష్ణుని స్తోత్రించి ఆలయాలలో ఇళ్లల్లో పూజలు చేస్తారు. ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ఉసిరి దీపాలు పెడతారు. తులసి చెట్టు దగ్గర ఉసిరి దీపాలు పెడతారు. ఉసిరి చెట్టు శ్రీ మహావిష్ణు యొక్క నివాసము అని పురాణాలు చెప్తుంటాయి. అందుకే ఉసిరి చెట్టు కింద దీపాలు పెడతారు. ఉసిరికాయలో దీపం పెట్టి దేవుని నామస్మరణ చేస్తూ దేవునికి భక్తి శ్రద్ధలతోటి పూజలు చేస్తూ ఉంటారు. తులసి విష్ణువుకి ప్రియమైనది, ఉసిరి లక్ష్మీదేవికి ప్రియమైనది. అందుకే భక్తులు ఆ రోజు సాయంత్రం తులసి చెట్టు దగ్గర ఉసిరి దీపాలు వెలిగిస్తారు. తులసి చెట్టు దగ్గర ఉసిరి దీపం వెలిగించడం వల్ల మన చేత అనుకోకుండా జరిగిన పాపాలు తొలగి ఆత్మ పవిత్రత పొందుతుంది. ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమై ధన ఐశ్వర్యం ప్రసాదిస్తుంది. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు దోషాలు తొలగి ఆరోగ్య సౌఖ్యం కలుగుతుంది. కుటుంబంలో ఉన్న విభేదాలు తగాదాలు తగ్గి ప్రేమ శాంతి నెలకొంటుంది. ఆర్థికంగా మెరుగుపడతారు. తులసీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఇంటి మహిళలకు దీర్ఘ సౌభాగ్యం ఆరోగ్యం లభిస్తుంది అని చెబుతారు. నెక్స్ట్ వీడియోలో తులసీదేవి ఎవరు, ఎలా ఆవిర్భవించింది, విష్ణుమూర్తికి తులసీదేవికి పెళ్లి ఎందుకు చేస్తారు, ఇవన్నీ తెలుసుకుందాం.